జిల్లాలోని పెగడపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్తో సమ్మె బాట పట్టారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేని యెడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఉద్యోగ భద్రత, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. రాష్ట్ర గ్రామ పంచాయతీ ఉద్యోగుల నిరవధిక సమ్మె గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి సఫాయి, పంప్ ఆపరేటర్, ఎలక్ట్రీషియన్, కారోబార్, ఇతర సభ్యులందరూ కూడా కనీస వేతనాలకు కూడా నోచుకొని బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే గ్రామ పంచాయతీలో ఈ పనులు చేస్తూ వెట్టి చాకిరిగా చేస్తున్నాం ఇన్ని రోజులు సుందిల్లి. అయినా కూడా తెలంగాణ వస్తే మా బతుకుల్లో వెలుగులు నిండుతాయి, మన నీళ్లు మన నిధులు మన నియామకాలు అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ తోటి మనం ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, లాఠీ దెబ్బలు తిన్నాం, ఎన్నో రకాల బాధలను కూడా ఓర్చుకొని తెలంగాణ సాధించుకొని 4 సంవత్సరాలు అవుతా ఉన్నా, అంతకుముందు 41 రోజులు సమ్మె చేస్తే అప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు పిలిచి మీకు సమ న్యాయం చేస్తాం, మీ యొక్క భవిష్యత్తు కోసం మేము ఒక కమిటీ వేసి మీ యొక్క న్యాయమైనటువంటి చట్టబద్ధమైనటువంటి కోరికలను నెరవేరుస్తామని తెలియడం జరిగింది. అయినా ఓపిక బట్టి అంత సామాజికంగా వెనుకబడినటువంటి ఒక కుటుంబాల వాళ్ళు ఏదైనా పనిలో ఇబ్బంది కలిగితే, అనారోగ్యానికి గురైతే కనీస వైద్య సౌకర్యం కూడా లేనటువంటి బడుగు బలహీన వర్గాలు మా వాయిస్ను ఎక్కడ కూడా వినిపించుకోలేనటువంటి ఒక పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాం.
ఇకనైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ ఎమ్మెల్యే దగ్గరకు అడిగినా ఎవరిని అడిగినా ఆ పెద్ద ఆయన దగ్గరికే వెళ్ళి అడగాలంటున్నారు. మరి ఆ పెద్ద ఆయన దగ్గరికి మేమెలా వెళ్తాము? మరి మీరు మా దగ్గరకు వచ్చి ఓట్లు అడిగినప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పిండు మీరు ఓటేయండి అని ఎవరు అడగలేదు మమ్మల్ని. మరి మేము ఓటర్లం కాదా? మేము తెలంగాణ రాష్ట్రంలో మేము ప్రజలం కాదా? మా కనీస అవసరాలు కూడు గూడు గుడ్డ మేము ఎలా వెళ్తున్నాం? 500, 1000 రూపాయలు, 1500 చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలు, మా పిల్లలు, మా భవిష్యత్తు ఏంటిది? రాష్ట్ర మంత్రిమండలిలో ఎమ్మెల్యేలకు, గవర్నర్లకు, అందరికీ, ఉపాధ్యాయులకు, ఆర్టీసీ కార్మికులకు గ్రామ పంచాయతీ ద్వారా తీర్మానం చేపట్టేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకు, మీరు ఇతరత్ర ఆశా వర్కర్లకు కావచ్చు, ఇంకా అంగన్వాడీ టీచర్లకు కావచ్చు, ఇంకెంతో మందికి.